హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నా. పుదీనా కావాల్సిన పదార్థాలు చూపిస్తుంది చూడండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, చింతపండు, వెల్లిగడ్డ, ఇవన్నీ మనము ఈ మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఇవి మనము పెంక మీద వేయించుకోవాలి. ఇవైతే ఇలా కడాయిలో వేసేసుకున్నా. ఇప్పుడు నువ్వులు కూడా ఒక చెంచా నువ్వులు వేసేసుకుంటున్నాం. ఇవన్నీ మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి, మాడనిచ్చుకోవద్దు. ఇవి వేయించేసుకొని పచ్చిమిరపకాయలు, కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే వేయించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు కొబ్బరి, ఇవి పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేయించుకుందాం. కొబ్బరి పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. ఇవి కూడా తీసి పక్కన పెట్టేస్తా. మిర్చి కొబ్బరి తీసి పక్కన పెట్టిన. ఇప్పుడు మనం పుదీనా వేసేసుకుందాం. పుదీనా వేసి పుదీనా వేయించుకోవాలి. పుదీనా కూడా మొత్తం ఇట్లా వేయించుకోవాలి. నూనెలో మంచిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది కూడా ఇప్పుడు వేగిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాం. నేను వీడియో అది పోయింది, దీనికి నేను నువ్వులు ఇవన్నీ వేసేటప్పుడు కట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ లేచి అయితే నూరుతున్నా నేను. ఇట్లా ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇలా వేసేసుకున్నా. ఇవి మెత్తగా నూరుకోవాలి. తర్వాత కొబ్బరి, మనం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని కొంచెం దొడ్డుప్పు వేస్తున్నాం. ఇవి కూడా వేసి ఇట్లా దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా నూరుకోవాలి. కొబ్బరి ఇవన్నీ మెత్తగా దంగాలి. ఇట్లా మెత్తగా నూరుకుంటే కమ్మగా ఉంటుంది. అంత మెత్తగా కాకుండా కొంచెం నార్మల్గా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇలా పుదీనా వేసుకుందాం. పుదీనా చింతపండు వేసుకోవాలి. పుదీనా వేసేస్తున్నా. పుదీనా వేసి కొంచెం మెత్తగా ఇది కూడా దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు వేసుకుందాము. ఇప్పుడైతే చింతపండు వేస్తున్నా. పుదీనా పచ్చడిలో చింతపండు కంపల్సరీ వేసుకోవాలి. పులుపు ఉంటేనే కమ్మ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి అయితే ఇప్పుడు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పచ్చడి అయితే ఎత్తేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి అయితే ఎత్తేస్తున్నాం.
ఇప్పుడు పచ్చడి అయితే ఇలా ఇలా వేసుకుంటున్నా. చూడు ఎంత బాగా ముద్ద. ఇట్లా కొంచెం బరుకు గరుకుగా నూరుకోవాలి, అంత మెత్తగా నూరితే బాగుండదు. కానీ మస్తు ఉంటుంది పుదీనా అన్నంలో వేసుకొని తిన్నా, దోశలకి ఇడ్లీకి కొంచెం పలసగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా నేను పోపు కూడా వేస్తున్నా. ఇప్పుడు పోపు కూడా పెట్టినా నేను, అది వేసేస్తా చూడండి. ఇగో పోపుది కూడా వేసేస్తున్నా. పోపు వేస్తే ఏంటంటే కొంచెం బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి పుదీనా పచ్చడి చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చాలా బాగుంటుంది. నేను ఇంకా రైస్ వండలేదు, రైస్ వండితే మాత్రం లేచి చూపిస్తుంటే. చాలా చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా ఉంది, సూపర్ ఉంది.